కన్నీళ్లు చూసే దేవుని మనం ఆరాధిస్తున్నాం. దేవుని బిడ్డలారా, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రం త్రోసి వేయనని సెలవిచ్చిన దేవుని మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. అందుకే వాక్యం చెప్తుంది, శ్రమలలో నేను నీకు మొర్రపెట్టగా నువ్వు నాకు ఆపత్కాలంలో ఆయన మనకేం చేస్తాడట? ఉత్తరము జవాబిచ్చే దేవుడైనా. దేవునికి స్తోత్రం. ఎవ్వరి వల్ల కాదు, ఎవ్వరు చెయ్యలేరు, ఎవరితో కాదు అని నువ్వు డిసైడ్ అయ్యావా? ఈరోజు మారు మనసు పొందు. ఎవ్వరి వలన ఎవరితో కాదని అనుకుంటే నా వలన అవుతుందని ప్రభు, ఒక ప్రభు నీకోసం నిలబడున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన్నే నజరేయుడైన యేసు క్రీస్తు అని ప్రభు. హల్లెలూయా. యెహోవాకు అసాధ్యమైంది ఏమైనా ఉందా అని అన్నాడు ఆయన. ఆయన్నే అన్నాడు స్వయాన. హల్లెలూయా అంటే అక్కడికి ఆపేయలేదు. ఏమన్నాడు తెలుసా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం. ఆమేన్. శ్రమలలో బహుగా తగ్గించుకున్నాడు. అందుకే దేవుడు అతన్ని విడిపించాడు, అతని రాజ్యాన్ని మళ్ళీ. దేవునికి స్తోత్రం. ఈ మాటతో ప్రవచనాత్మకంగా ఒక మాట చెప్తున్నాను. నీవు కూడా దేవుని సన్నిధిలో బహుగా తగ్గించుకుంటే నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో తిరిగి దేవుడు అది నీకు ఇవ్వబోతున్నాడు. ఏదైతే నీకు దూరమైందో అది తిరిగి నీ దగ్గరికి రాబోతుంది. ఏదైతే అయిపోయింది అనుకున్నావో తిరిగి ప్రారంభం కాబోతా ఉంది యేసు నామములో. భార్య వదిలిపోయిందా? భర్త వదిలిపోయాడా? పిల్లలు వదిలిపోయారా? యేసు నామములో వారు తిరిగి వచ్చుదురుగాక. నువ్వు బహుగా తగ్గించుకుంటే దేవుడు వాళ్ళని తిరిగి తీసుకొని వస్తాడు. ఆమేన్. నీ హెచ్చింపే వాళ్ళు దూరం కావడానికి కారణం. ఈరోజు నువ్వు తగ్గించుకోవడం ప్రారంభిస్తే అందరూ నీ దగ్గరికి రావాల్సిందే. హల్లెలూయా. నువ్వు పోగొట్టుకున్నావు కాదు, నువ్వు సంపాదించుకునేవాని. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. శ్రమలలో బహుగా తగ్గించుకున్నాడట మనిషి. అందుకే అతనికి రాజ్యం మళ్ళీ, రాజుకు రాజ్యమే ముఖ్యం. ఆమేన్. దేవునికి స్తోత్రం. రాజుగారి కిరీటం వేసుకొని టీవీగా నడుస్తుంటే ఏ రాజ్యానికి రాజు రబ్బా అని అడుగుతాం మనం. హల్లెలూయా కదా. దేవునికి స్తోత్రం. రాజుగారు కిరీటం పెట్టుకొని టీవీగా నడుచబోతుంటే ఒకవేళ రాజ్యం లేదనుకో ఏమంటారు? ఎవర్రా ఈ పగటి హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో బహుగా తగ్గించుకోవాలి. అందరూ ఆమేన్ చెప్పండి. దాని తర్వాత చూడండి చివరిగా రెండవ దినవృత్తాంతాలు 34:27.
నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలము మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించి తిని. నేను నీ పితరుల యొద్ద నిన్ను చేర్చుదును, నెమ్మది గల వాడవై నీవు నీ సమాధిలోనికి చేర్చబడుదువు.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెషయా అన్న రాజు కదా, ఆయన ఏం చేశాడంట? ఎప్పుడైతే సువార్త విన్నాడో, ఎప్పుడైతే మోషే రాసిన గ్రంథాన్ని విన్నాడో, దేవుని మాటలు విన్నాడో, ప్రజల యొక్క అతిక్రమాన్ని విన్నాడో, దేవుడు కోరుకున్న, దేవుడు చేయాలని ఆశించినవి ఆ సువార్త విన్నాడో, ఆజ్ఞలు విన్నాడో, ఉపదేశాలు విన్నాడో, అతడు ఏం చేశాడంట? చించుకున్నాడు. తన రాజవస్త్రములను చించుకొని తన్ను తాను ఏమయ్యాడు? తగ్గించుకొని దేవుని సన్నిధిలో కూర్చున్నాడు, తగ్గించుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఇంత వాక్యం ఉందా, ఈ వాక్యం మాకు అర్థం కాక, ఈ వాక్యం మాకు తెలియక, మా పితరులు తెలిసినా దానికి లోబడక వాళ్ళ ఇష్టానుసారంగా తిరిగి ఇన్ని శాపాలు తెచ్చిపెట్టారా అని అవన్నీ ఆలోచన చేసి, అయ్యో దేవుడు ఇంతగా ప్రేమిస్తున్నాడా, దేవుడు ఇంతగా మా పట్ల శ్రద్ధ వహించాడా, దేవుడు ఇంతగా మా గురించి ఆలోచిస్తున్నాడా అని ఆ ఉన్నతమైన వాటిని అన్నింటినీ తలపోసుకొని అతడు తన్ను తాను ఏం చేశాడు? తగ్గించుకున్నాడు. తగ్గించుకున్నందుకు దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నువ్వు యుద్ధంలో కుక్క సావు సావవు కానీ నెమ్మదిగా చచ్చిపోతావు, నెమ్మదిగా నీ పితరులో చేర్చబడతావు. హల్లెలూయా. మనం కూడా కొంతమంది గురించి చెప్తుంటాం, బ్రతికినప్పుడు భలే రాజులాగా బ్రతికాడనా, ఆ లాస్ట్ రోజులు చచ్చిపోయే ముందు మాత్రం నిజంగానా ఆమెన్ పురుగులు పట్టినానా లేదా, అటువంటి వినలేదా? ఒకప్పుడు ఏమనుకున్నావు, మెరుపు మెరిసినాడట, కానీ ఇప్పుడు నీళ్ళు ఇచ్చేవారు లేరయ్యా, పలకరించేవారు లేరయ్యా, దిక్కులేని సావయ్యా, మళ్ళీ పెద్ద వంశాలయ్యా, ఎంతోమంది పిల్లలు ఉన్నారయ్యా, కానీ ఎవరు అందరూ ఫారెన్లో ఉన్నారట. చూసారా ఎంత భయంకరమైన పరిస్థితులు. దేవునికి స్తోత్రం. అందుకే ఇక్కడ మనం చూస్తే ఈ మనిషికి దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటంటే, నెమ్మదిగా వెళ్ళిపోతావు సమాధుల్లోకి అన్నాడు. అంటే నీ కాలం అయిపోయిన తర్వాత సింపుల్గా నువ్వు రెస్ట్ తీసుకుంటావు నా దగ్గర అన్నాడు. అది కూడా ఎవరికి కలుగుతుందట? తగ్గించుకున్న వాళ్ళకి. దేవునికి స్తోత్రం. కొంతమంది గురించి చెప్తుంటారు, అబ్బా ఏంది వాళ్ళు కూర్చున్నట్టు కూర్చొని వెళ్ళిపోయినారట, ఎవరికి బరువు లేరంట. అది పెద్ద అసంతోషం.
ఏమే అది దేవుడిచ్చే నెమ్మది. హల్లెలూయా. సో మనిషి ఏం చేశారండి? తన్ను తాను తగ్గించుకున్నాడు. ఏది విని తగ్గించుకున్నాడు? ఏది విని తగ్గించుకున్నాడు? ఒక ఆయనేమో ఆశీర్వాదాల గురించి విని తగ్గించుకున్నాడు. ఇంకొక ఆయనేమో దేవుని యొక్క ఆజ్ఞ బయలుదేరినప్పుడు కదా, ఆ రాజ్యం కట్టబడిన స్థితిలో ఉన్నప్పుడు తగ్గించుకున్నాడు. ఇంకొక ఆయన శ్రమలు వచ్చినప్పుడు తగ్గించుకున్నాడు. ఈయన మాత్రం దేవుని యొక్క వాక్యం విని తగ్గించుకున్నాడు, దేవుని మాటలు విని తగ్గించుకున్నాడు. ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని ఆ రీతిగా వినాల మనము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలుగెత్తి ఏడవడం, రియాక్షన్ ఉండాలి దేవుని వాక్యానికి. హల్లెలూయా. చెప్తున్న నాతో, వింటున్న మీతో, కాబట్టి ఇది సీరియస్గా తీసుకోవాల్సిన సమయం. కొంతమంది లేచిపోతూ ఉంటారు, అది ఏందో మరి అర్థం కాదు నాకు. వాక్యానికి స్పందించినప్పుడు ఆమేన్, ఎటువంటి స్పందన అయినా చేస్తుంది. దేన్ని బట్టి? యోబేమో అన్ని పోగొట్టుకున్న దానికి చింపుకున్నాడు. ఈయన అది కాదు, దేవుని వాక్యం విన్నప్పుడు ఆ వాక్యమే అతన్ని ఏం చేసింది? క్రొత్త నిబంధనలేమో వాళ్ళ హృదయాలు కొయ్యబడ్డాయట. ఈయనేమో తమ వస్త్రాలు చించుకుంటున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు? దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు తగ్గించుకోవడం నేర్చుకో. దేవునితో చెప్తున్న మాట అదే. ఆమేన్. ఆ రోజుల్లో బాప్తిసం ఇచ్చి యోహానును చూసినప్పుడు అందరూ యేసు ప్రభు ఈయనే అనుకున్నారు, మెస్సయ్య ఈయననే అనుకున్నారు అందరు కూడా. అంటే అప్పుడు అంటాడు ఆయన, అరే బాబు, నేను నా వెనక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు నాయనా, అతని చెప్పుల వారైనను విప్పుటకు నేను యోగ్యుని కాదు, నేను తగ్గించబడవలసిన వాడనై ఉన్నాను, ఆయన హెచ్చింపబడవలసిన వాడై ఉన్నాడు అన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆశీర్వాదాలు ఆగిపోవడానికి, ఈరోజు అనారోగ్యంతో పాలుగాడానికి, ఈరోజు ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉండడానికి, ఈరోజు కోర్టుల చుట్టూ, ఆ పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఆ చుట్టూ ఈ చుట్టూ అన్ని చుట్లు చుట్టుకోపోతుండ దానికి కారణం ఏంటంటే నీలో ఉన్న గర్వం, నీలో ఉన్న అహంకారం, అవే నిన్ను దూరం చేస్తున్నాయి. ఈ యెషయా అనే రాజు దేవుని వాక్యము విన్న వెంటనే అతని గుండె పగిలిపోయింది, అతని మనసు కలత చెందింది. ఏం చేయాలో అర్థం కాక వస్త్రాలు చింపుకున్నాడు. అంటే దుఃఖానికి సూచన అది, అంగలార్పుకు సూచన అది, వేదనకు సూచన అది. ఇన్ని వాగ్దానాలు దేవుడిచ్చి, ఇంత మనసు కలిగిన దేవుడు, ఇంత మంచి మనసు మా ఎడల దేవుడు కనుపరుస్తే, ఆయన మాట వినకుండా మిమ్మల్ని మేము గర్వించుకొని, ఆయన మాట వినకుండా మాకు మేమే రాజ్యాలు స్థాపించుకొని, ఆయన మాట వినకుండా మా ఇష్టానుసారంగా మేము ప్రవర్తించామా? విగ్రహాలను పెట్టి ఆయనకు రోషాన్ని పుట్టించామా? అన్యులు తిరిగినట్టు మేము వాళ్ళతో కలిసి మేము తిరుగుతూ మేము దేవునికి ఆయాస పెట్టామా, బాధ పెట్టామా? అయ్యో ప్రభువా అని బాదుకుంటున్నాడు. అది తగ్గింపు, సమర్థించుకోవడం లేదు అక్కడ.
అంగలారుస్తున్నాడైనా. He was passionated about the word of God. ఆ వర్డ్ బర్న్ చేస్తుంది లోపల, కాల్స్తుంది లోపల. అతడు నేను రాజును, నా రాజ్యం ఏమైనా అనుకోవచ్చు, కానీ లేదు, రాజు గారు బట్టలు చించాడంటే ఎంత తగ్గింపగలిగినాడు ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఏమే వార్త విన్న వెంటనే ఆయన రియాక్షన్ చూడండి ఎట్లుందో. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు నెమ్మదిగా చేర్చుకుంటావు, నేను నెమ్మదిగా మీ పితరులతో చేర్చబడతావు అన్నాడు. ఆమేన్. రెస్ట్ ఇన్ పీస్ అని ఈయనకు చెప్పొచ్చు. ఆమెన్. ఆర్ఐపియా ఈయనకు చెప్పొచ్చు. దేవుడిచ్చిన వాగ్దానం అది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో అటువంటి సమాధానం లేక ఎంతోమంది చనిపోయారు రాజులు. కానీ నా సమాధానముతో కూడిన కదా పిలుపు నేను పిలుస్తాలే అన్నాడు దేవుడు. కారణం ఏంటి? తన్ను తాను తగ్గించుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. మనమందరం ఎవరిని నమ్ముకొని ఉన్నాం? ఆయన కూడా రాజే. రాజా లేకపోతే రాజులకు ఎవరైనా? దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆ రాజులకి రాజు ఏ సింహాసనం మీద ఉన్నాడు? ఈ గుండెల్లో ఆసీనుడై ఉన్నాడు, ఈ హృదయంలో ఆసీనుడై ఉన్నాడు. ఆమేన్. ఈ హృదయంనే కోరుకున్నాడు. హృదయాన్ని ఇస్తే చాలా, నాకు ఏం చేయాల్సిన అవసరం లేదు. నీ వెండి అవసరం లేదు, నీ బంగారు అవసరం లేదు, నీ డబ్బు అవసరం లేదు, నీ ఏం అవసరం లేదు. ఎందుకంటే అన్నీ ఆయన ఇచ్చింది కాబట్టి. ఆమేన్. ఆయన కోరుకుందంతా నీ హృదయం. అయితే హృదయంలో గర్వం ఉంటే ఆయనను పిలవం మనం. హిజ్కియా హృదయ గర్వం ఉంచాడు కాబట్టి ఆ గర్వం అంతా తగ్గించుకున్నప్పుడే కార్యం చేశాడు దేవుడు. సో ఈరోజు నీ హృదయములో యేసు ప్రభును నువ్వు ఆహ్వానిస్తే ఆయన నీలో రాజుగా ఉంటాడు. ఆమేన్. అయితే నీవు మోస్తున్న రాజు లేకపోతే నిన్ను మోస్తున్న రాజు ఎటువంటి రాజు మనం తెలుసుకోవాలి కదా. నలుగురు రాజులను చూసాం. ఈ ఐదో రాజు గొప్ప రాజు, రాజులకే రాజు, మహారాజు. ఆమేన్. ఆయన ఎటువంటి రాజు అంటే చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి,
ఆయన దేవుని స్వరూపం. ఎవరైనా? యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునుగా చేసుకొని మరియు ఆయన ఆకారముగా లో మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపుచు
విడిచిపెట్టకూడని భాగ్యమని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఆమేన్. యేసు ప్రభువే తన్ను తాను తగ్గించుకుంటే మిస్టర్ బిల్డప్ మనకేం అవసరం? హెచ్చింపు ఎందుకు మనకు? ఆ రోజుల్లో అపోస్తులు ఏమన్నారు? నీ వెండి నీతో నశించునుగాక అన్నారు. హల్లెలూయా. ఎందుకు అంత హెచ్చింపు నీకు? ఇంతలో కనబడి ప్రభు ఏమంటాడు తెలుసా? ఒకడు ఈ లోకమంతయు సంపాదించుకొని, అందరు వినండి జాగ్రత్తగా, ఒకడు ఈ లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏమి లాభం అన్నాడు. ఏమనుందా? చెప్పాలా గట్టిగా? ఏమైనా లాభం ఉందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక దేశ నాయకుడు అన్నాడట, నేను గెలవడము తథ్యం, 100% నేను గెలుస్తాను, నేనే నిలబడతాను, నేనే ప్రెసిడెంట్ అవుతాను అని విర్రవీగిండంట. ఆ దేవుడు దిగి వచ్చినా నన్ను ఆపలేరు, నా ఓటమి ఆపలేరు, నా గెలుపును ఆపలేరు అన్నాడట. ఏదో చెప్పుకుంటే చెప్పుకొని దేవునితో పెడతారాయా అని గర్వించాడు, గర్వపు మాటలు మాట్లాడాడు. జరిగింది ఏంటో తెలుసా? ఓట్లో గెలిచాడు, 100% గెలిచాడు. వీడు అనుకున్న రీతిగా గెలిచాడు. గెలిచి కరెక్ట్గా ఇంకా గంటలో ప్రమాణ స్వీకారం అన్నప్పుడు పోయి అక్కడ పోయి నిలబడి అట్లనే పడ్డాడంటే. ఇంక ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అంటే ఇంకెక్కడ ప్రెసిడెంట్? అంతెందుకు, బైబిల్లో నెబుకద్నెజర్ అనే రాజు మామూలోడా? ఇజ్రాయేళ్ళ సొమ్మంతా దోసుకొని పోయినోడు, మామూలోడు కాదు, బలవంతుడు నెబుకద్నెజరు. అటువంటోడు ఒకరోజు ఉన్నట్టుండి ఏం చేశాడంటే తన మనసులో తన హృదయంలో గర్వించాడు. ఎప్పుడైతే గర్వించాడో వెంటనే దేవుడు అన్నాడు, ఈయన పని అయిపోయిందిరా, వీడికి 7 ఏండ్లు గడ్డి తినిపిస్తా అన్నాడు. బిర్యానీ కూడా తినిపించగలడాయన? చెప్పరే గట్టిగా. గోర్లు పెరిగినాయంట, పక్షిలాగా ఈకలు వచ్చినాయంట, మొత్తం విచిత్రం. ఇంకా ఆయన అంటే సింహాసనం మీద కూర్చోబెడతారా? హడి హడి షు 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 అనుకుంటా తరిమేర బయటికి రాజ్యంలో నుంచి. 7 సంవత్సరాలు గడ్డి మేశాడు. ఎవరు? కారణం తగ్గింపు లేని జీవితం, గర్వం. 7 ఏండ్లకి ఏమొచ్చిందట? మరలా బుద్ధి నాకు, నా బుద్ధి నాకు వచ్చిందట. బుద్ధి వచ్చినాక అంటాడు, అమ్మో ఈ యెహోవా దేవుడు ఈయన మామూలోడు కాదురా బాబు, ఎవడైతే అహముగా నటిస్తాడో వానిని అనపగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. నా జీవితం నేను ఎప్పుడు అనుకునేది అంటే, దీనుడా అజేయుడా అనుకుంటే పాడతాం. మన జీవితం కూడా అట్లనే ఉండాలా యేసునామంలో. పాడేవాడు కూడా అదే దీనత్వంలో పాడితే ఎంత బాగుంటుంది. నీ దేవుడు ఎవరు చెప్పరే గట్టిగా. తగ్గింపే. కుడి చెంప కొడితే, ఒక ఆయన ప్రసంగం చేస్తున్నాడంట, యేసు ప్రభు చెప్పాడు కుడి చెంప కొడితే ఎడమ చెంప చూపించాలనగానే ఒకడు బాబు ఉన్నోడు లేచి ముందుకు వచ్చాడంట. యవనస్తుడు. పాస్టర్ గారు అది చెప్తా ఉంటే వచ్చి ఎక్స్క్యూజ్ మీ పాస్టర్ అన్నాడంట. ఏంది బాబు అని పటాని పీకాడంట చెంప మీద పాస్టర్ గారికి. పాస్టర్ అంట చూసి నవ్వాడంట, గాడ్ బ్లెస్ you అన్నాడంట. వచ్చి మళ్ళీ ఆయన ప్రసంగం అని చెప్తే ఆ చైర్ దగ్గర పోయినాక ఏమైందో తెలియదు, మోకాళ్ళ మీద పడి ఏడుస్తూనే ఉన్నాడంట. ఆరాధన అయిపోయింది, పాటలు అయిపోయినాయి, వాక్యం అయిపోయింది, అందరూ వెళ్ళిపోయినారు. వాడు మాత్రం కుమిలి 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 ఏడుస్తున్నాడంట. ఎందుకు? Praise the Lord. క్రియల్లో మన కార్యాలు చేస్తే దేవుడు తన నామాన్ని మహింపరచుకుంటాడు. నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టినట్టే అన్నాడు దేవుడు. దేవుని మాటను బట్టి నువ్వు నిలబడితే నీకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధాలు వర్ధిల్లవు. ఆమేన్. కాబట్టి ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. డాక్టర్లు కూడా అదే కదా చెప్పేది, బరువు ఎంత తగ్గితే దానికోసం ప్రయాసపడుతున్నావు రోజు జిమ్ములు రమ్ములని. వాక్యం కూడా అదే చెప్తుంది, నీ గర్వం తగ్గించుకుంటున్నాడు దేవుడు, నీకున్న అహంకారం తగ్గించుకోమంటున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రాజులే తగ్గించుకున్నారయ్యా, రాజ్యాలు ఉన్న వాళ్ళే తగ్గించుకున్నారు. వెండి, బంగారము, ఘనత, పేరు, ప్రఖ్యాత వాళ్ళకు మామూలుగా లేదు. అటువంటి వాళ్ళే దేవుని సన్నిధిలో తమ్మును తాము బహుగా తగ్గించుకుంటే ఏమి లేనోడికి ఎందుకయ్యా నీకు అంత ఎగిరెగిరి పడతావు? ఏముందని ఏముందని? ఇంతలో కనబడంతలో మాయమైపోయే వాళ్ళం మనం అంతా. ఆయన దయ, ఆయన దాక్షిణ్యాలతో బ్రతకాల మనము, ఆయన సన్నిధిలో బ్రతకాల మనము, ఆయనను ఆధారం చేసుకొని బ్రతకాల మనము, ఆయనను ఆనుకొని మనం బ్రతకాల మనము, ఆయన ఏమి చెప్తే అది చేయడానికి ముందుకు పరిగెడుతూ మనం బ్రతకాల మనము. సూటిగా డైరెక్ట్గా దేవుడు వచ్చి నీకు కొన్ని చెప్పడు, తన సేవకులను తన ప్రతినిధులను ముందుకు పంపించి చెప్తాడు. వారు చెప్పినప్పుడు నువ్వు లోబడి దాన్ని పాటిస్తే దీవెనలు పొందుకుంటావు, ఆశీర్వాదం పొందుకుంటావు, సమాధానం పొందుకుంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ చేతిలోనే ఆశీర్వాదం, శాపం రెండు నీ చేతిలో పెట్టాడు దేవుడు. ఎప్పుడు కూడా ఎటువంటి వాడంటే మనను బంధించి పెట్టాలని ఇష్టపడే దేవుడు కాదైనా, బంధకములో ఉన్న వారికి విడుదలను కలగజేయడానికి వచ్చిన దేవుడు ఆయన, మనకు స్వేచ్ఛనిచ్చిన దేవుడు ఆయన.
హల్లెలూయా. స్వేచ్ఛను కోరుకున్న దేవుడు ఆయన. అందుకే నీ చేతిలో ఆశీర్వాదం పెట్టాను, నీ చేతిలో శాపం పెట్టాను, నువ్వు ఏది కోరుకుంటే అది నీకు జరుగుతుంది అన్నాడు. అంతేకా మన చేతిలో ఉంది అంత కూడా. నువ్వు తగ్గించుకున్నావు అనుకో, ఎవరి సహాయం అవసరం లేదు, ఆటోమేటిక్గా నువ్వు హెచ్చింపబడతావు. దేవుని బిడ్డ, నువ్వు హెచ్చించుకోవడం ప్రారంభించావనుకో, నిన్ను ఎవ్వరు తొక్కవలసిన అవసరం లేదు, ఆటోమేటిక్గా నువ్వు తగ్గిపోతావు. నీ చేతిలోనే ఉంది ఇదంతా. అందుకే జాగ్రత్తగా బ్రతకమంటున్నాడు ప్రభు. నువ్వు రాజువు, నీకు ఒక రాజ్యం ఉంది. మనం రాజులం, రాజ్యానికి వారసులం మనము. మన రాజు ఎవరు? మన గుండెల్లో ఉన్న రాజు ఎవరు? ఈ లోకములో ఉన్నప్పుడు మన దగ్గరికి ఎట్లొచ్చాడంటే తెలుసా? సాత్వికుడై గాడిద బాము మీద కూర్చొని వచ్చాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఆయన యొక్క విధానం. అతడు దేవునికి సమానుడుగా ఉండాలని ఆశపడలేదు కదా. ఆ యొక్క ప్రాంతము హ్యాపీ ప్రాంతం, అది సూపర్ ప్రాంతం, అది మహిమతో నింపబడిన ప్రాంతం, ప్రభావంతో నింపబడిన ప్రాంతం. ఆ ప్రాంతాన్ని కూడా వద్దనుకున్నాడు నీ కోసం నా కోసం. రిక్తునిగా చేసుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. శ్రమలు పొందినంత, ఎంత తగ్గించుకున్నాడంటే సిలువ శ్రమలు పొందునంతగా సిలువను తీసుకోవడానికి ఇష్టపడ్డాడు, అవమానాలు పొందుకోవడానికి ఇష్టపడ్డాడు, నిందలు అనుభవించడానికి ఇష్టపడ్డాడు, ఉమ్మి వేయించుకోవడానికి ఇష్టపడ్డాడు, బల్లంలో పొడిపించుకోవడానికి ఇష్టపడ్డాడు, 3 మేకులతో కొట్టబడ్డానికి ఇష్టపడ్డాడు, వీపంతా దున్నపడ్డానికి ఇష్టపడ్డాడు. దేవునికి స్తోత్రం. భూమికి ఆకాశాన్ని మధ్యలో వేలాడడానికి ఇష్టపడ్డాడు. ఒంటి మీద ఒక్క బట్ట కూడా లేకుండా నగ్నంగా ఉండడానికి ఇష్టపడ్డాడు ఆయన. ఆయన వస్త్రాలను చీటీలు వేసుకున్నారు తెలుసా? అందుకే యెషయా 400 సంవత్సరాల ముందే ఆ దృశ్యాన్ని దేవుడు అతనికి చూపించాడు. అందుకే యెషయా గ్రంథం 53లో మనం చూస్తే అతడు స్వరూపము లేనివాడు, అతడు సొగసు లేనివాడు, అతడు అతన్ని అసలు చూడనొల్లని స్థితిలో ఉన్నాడంటే ఆయన వాస్తవంగా చెప్పాలంటే పరమగీతాల్లో వర్ణిస్తాడు ఆయన యొక్క విధానంలో. అతడు ఎవరు తెలుసా? ధవలవరుడు, రత్నవరుడు, 10,000లో ఆమేన్ అతన్ని గుర్తించగలిగినట. అటువంటి వాడు సుందరుడు ఆయన. ఆమేన్. మన కోసం ఏమయ్యాడు? సెలవ మరణం పొందునంతగా తగ్గించుకున్నాడు. ఆమేన్. భూమి మీద తగ్గించుకున్న వాళ్ళందరూ, ఈ మాట వినండి అందరు జాగ్రత్తగా, భూమి మీద తగ్గించుకున్న వాళ్ళందరూ పరలోకంలో సింహాసనాల మీద కనబడతారు. ఆమేన్, హల్లెలూయా. పరలోకంలో నీ పొజిషన్ చెప్తున్నా నేను.
వాక్యానుసారంగా తండ్రి కుడి పార్శ్వమున యేసు ప్రభు వారు కూర్చున్నారు. ఆయన కుడి పార్శ్వమున మనం అందరము కూర్చోబోతున్నాము దేవుని బిడ్డలారా. ఇంకొక మాట ఏంటంటే వేరే వేరే సింహాసనం కాదు, యేసయ్య కూర్చున్న సింహాసనములోనే మనము కూర్చోబోతున్నాము దేవుని బిడ్డలారా. ఆయన సింహాసనములో మనకు చోటు దేవుడు సిద్ధపరుచున్నాడు. అందుకే అన్నాడు, నేను మీకు స్థలము సిద్ధపరచడానికి వెళ్తున్నానని. తగ్గించుకో, ఇక్కడ తగ్గించుకో, మాటల్లో తగ్గించుకో, క్రియల్లో తగ్గించుకో, ప్రవర్తనలో తగ్గించుకో, విధానాల్లో తగ్గించుకో, ఎదుటి వాని ఎదుట తగ్గించుకో, నిన్ను లెక్క చేయని వారి ఎదుట తగ్గించుకో, నీ మీద కేసులు వేసిన వారి ముందు తగ్గించుకో, నిన్ను పోలీస్ స్టేషన్కి లాగిన వారి ముందు తగ్గించుకో, నీ గురించి చెడ్డగా చెప్పిన వారి ముందు తగ్గించుకో, నీ గురించి చెడు ప్రచారాలు చేసిన వారి దగ్గర తగ్గించుకో. పరలోకంలో నీకు ధనం అధికమవుతుంది. బోడిగా కాదు, కిరీటాలతో కూర్చోబెడతాడు నిన్ను పక్కన. ఎందుకంటే సంఘము యేసుప్రభు ఎట్లా పోల్చారంటే పెళ్లి కుమారుడుగా, పెళ్లి కుమార్తెగా. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకు వేరే వేరే చీరలు వేస్తారా? ఒకటే సోఫా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. వేరే వేరేగా ఉండదు, అది ఒకటే. అందుకే ప్రభు యొక్క సింహాసనం ఏమైందో తెలుసా? అది అత్యున్నత సింహాసనం. అంటే ఎవ్వరు దగ్గర లేని సింహాసనం ఆయన సింహాసనం. సార్వత్రిక సంఘం కూర్చోవాలి ఆయన దగ్గర. అమ్మో హల్లెలూయా అన్నయ్య ఇట్లా ఇరుక్కొని ఇట్లా ఏం ఉండవు, ఫ్రీగా ఉంటుంది ఆ సింహాసనం. అయితే అక్కడ కూర్చోవాలంటే ఇక్కడ ఎక్కడ కూర్చోవాలి నువ్వు? సిలువ మరణము పొందునంతగా నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. సిలువ అంటే శ్రమ. శ్రమలు వచ్చినా పర్లేదు, మనను కొట్టి కొంతమంది నవ్వుకుంటూ ఉంటారు. సో వాళ్ళ నవ్వునే మనకు ప్రాధాన్యం, మన దెబ్బలు కాదు. వాడు మనల్ని బాధ పెట్టి నవ్వుతున్నాడంటే వాడు నవ్వుతూనే ఉండాలి, మనం బాధపడుతూనే ఉండాలి. ఆ రేంజ్లోకి రావాలా. ఏరా నన్ను చూసి నవ్వుతావు అని ఈ రేంజ్ మారిస్తే వాడు పోతాడు సింహాసనం మీదకి. అది కాదు ఇక్కడ. సిలువ మరణము అంతగా సిలువ మరణం పొందినంతగా తగ్గించుకోవాలి. తగ్గింపులో నిజంగా ఎన్ని ఆశీర్వాదాలు ఉంటాయంటే గెలిచేస్తాం అన్నీ. ఏమేన్? తగ్గింపులో క్షమాపణ ఉండాలి. క్షమించేవాడు ఎవడంటే తగ్గించుకునేవాడు. తగ్గింపులో ఉన్నవానికి క్షమాపణ ఉంటుందని ఈ మాట నేను చెప్తుంటే ఒకరోజు ఒక సహోదరి విన్నది. 7 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? 7 ఏండ్లు వాళ్ళ పక్కింటి వాళ్ళతో సమాధానం లేదు ఆమెకి. ఆ ఇంటి పుల్ల ఇక్కడ రావద్దు, ఈ ఇంటి పుల్ల పెద్దగా ఏం లేదంట, కసువు గొడవ.
గాలి వచ్చి తీసుకుపోయిందండి. ఏం చేస్తాం, గాలిని ఆపగలమా? ఒకవేళ గాలిని ఆపితే అందరూ చచ్చిపోతారు అక్కడ. కానీ అజ్ఞానంతో దయ్యాలు చేసే పనులు ఇవన్నీ కూడా. వాడు అల్లరికి కడతావాడు, అశాంతికి దూతలవాడు. సో పెద్ద ఫైట్ అయిపోయింది. పోలీస్ స్టేషన్ పోయినారట, అంత గలిబిలి అయిపోయింది, అంత అయిపోయింది. ఇంకా ఒకటే ఒకటి డిసైడ్ అయిపోయినారు, ఒక గోడ కట్టుకుందామని. ఒక గోడ కట్టేశారు. ఇంకా ఆ రోజు నుంచి మాటలు లేవు ఇద్దరికి. ఎన్నేళ్ళు? విషయం ఏంటంటే ఆ సహోదరి మందిరానికి వచ్చింది, మారుమనసు పొందింది, బాప్తిసం తీసుకుంది, బల్లారాధన తీసుకుంటుంది. కానీ విషయం ఏంటంటే వాళ్ళతో సమాధానం లేదు అమ్మగారికి. సమాధానం లేకుండా మొదటి ఆదివారం వచ్చి మింగేస్తుంటారు కొంతమంది, గుడుక్కు గుడుక్కు అని. అంటే ఆచారం అది అంతే. మొదటి వారం అన్ని ఇస్తాడు, మనం తినాలా పోవాలా. సో ఈమె కూడా అట్లనే తింటుంది, పోతా ఉంది. వారాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి. ఒక్కరోజు దేవుడు పట్టుకున్నాడు తన వాక్యంతో. ఎట్లా పట్టుకున్నాడు? వాక్యంతో. ఆ మాట విన్నదామె హృదయములో దేవుడు ఆ వాక్యంతో కోసాడమని వెంటనే రియల్ రిపెంటెన్స్, దాన్ని అంటాను నిజమైన మారు మనసు పొందుకొని వెంటనే ఏం చేసింది తెలుసా? ఇంటికి వెళ్ళింది. ఇక్కడ అన్నం కూడా తినలేదు ఆ రోజు ఆమె. బైబిల్ పెట్టింది సంకలో, ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి పోయిన తర్వాత ఆ బైబిల్ తోటే ఇంటిలో కూడా అడుగు పెట్టకుండా పక్కింట్లోకి పోయి అడుగు పెట్టిందట. తగ్గించుకుంది. ఏం చేసింది ఇక? తగ్గించుకొని వాళ్ళ గడప దగ్గర నిలబడి అక్కా అక్కా వనా వనా అంటుంటే 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు అరిచిందట. ఎవరు రాలే. గట్టిగా తలుపులు కొట్టిందట. అప్పుడు ఎవరో అని ఒక స్వరం వచ్చి తలుపు తెరిచిందట. ఆ టైంలో ఆమె చెప్తుంది, అన్నా కాళ్ళు చేతులు గడగడగడ వణుకుతున్నాయన్న నాకు. ఇంకా మైండ్లో నేను అక్క అక్క అన్న అన్న అని పిలుస్తుంటే ఎవరు రాకముంటే లోపల ఒక స్వరం వినబడుతుందట. వాళ్ళింటి ముందుకు వచ్చి నువ్వు అక్క అక్క అన్న ఏం అడుక్కునేదానా, పో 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 పో, దేవునికి చెప్పుకోపో, దేవుడు చూసుకుంటాడులే అని ఇటువంటి స్వరాలంట. వాడు చూడు ఎంత పని చేస్తాడో, వాడు లాస్ట్ మూమెంట్ వరకు ఏం చేస్తాడో వాడు ప్రయత్నం చేస్తాడు. చివరిగా తలుపు తెరిచే వరకు అక్క వందనాలు అన్నదట. వందనాలు అనగానే ఆ అక్క పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఏం చూడలేదంట. ఆ వందన వచనం వినగానే ఎలిజబెత్ కడుపులో ఉన్న యోహాను గంతులేసినట్టు ఏమే అని వాళ్ళ భర్తను పిలిచిందంట. ఏమ్రా అని పిలిచిందంట. అందరిని పిలిచి అక్క వచ్చింది, రామ రామ లోపల రామ. ఏం జరిగింది? ఆమె నాకు ప్రసంగం చెప్పింది. ఏమని తెలుసా? అన్నా వాక్యం విన్నాను, కోయబడ్డాను, వాక్యం ఎదుట తగ్గించుకున్నాను, తన్ను తాను తగ్గించుకుని ఆ క్షమాపణ హృదయం కలిగి దేవుని సన్నిధిలో క్షమించేశాను ఆమెని, ఆమెందని చెప్పేశాను. ఇంటికి పోయి ఎప్పుడైతే చేశానో నాకు అర్థమైంది ఏంటంటే శత్రులను సహితము మిత్రులుగా మార్చగలిగినది తగ్గింపుతో కూడిన క్షమాపణ అన్న లక్షణం నేను నేర్చుకున్నానన్నా అన్నది.
Praise the Lord, హల్లెలూయా. కట్టడానికి 7 రోజులు పట్టిందంట, కూలగొట్టడానికి 7 నిమిషాలు అయిందంట. ఏంటి గోడ? ఎస్ తన్నిరంట పిల్లలే వచ్చి, ఆమెన్, ఇన్ని రోజులు సైతాన్గాడు అనేసి కొట్టిపడేసి, కృప ఏంటో తెలుసా, ఆ కుటుంబాన్ని కూడా తీసుకొని వచ్చి కూర్చోబెట్టింది దేవుని సన్నిధిలో. హల్లెలూయా. నీవు తగ్గించుకుంటే ఎన్నో కుటుంబాలు వెనకొస్తాయి ఇక్కడికి. నిన్ను బట్టి కుటుంబాలు ఆగిపోయినాయి, నిన్ను బట్టి వచ్చేవాడు కూడా ఆగిపోతా ఉన్నాడు. నిన్ను బట్టి, నీ యొక్క ప్రవర్తనను బట్టి, నీ యొక్క గర్వాన్ని బట్టి, నీ యొక్క అహంకారాన్ని బట్టి, నీ యొక్క విధానాన్ని బట్టి రావాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఏమవుతున్నారు? కారణం ఎవరు? అడ్డుబండ ఎవరు? నేనే అని యథార్థంగా ఒప్పుకో. ఆమేన్. Praise the Lord, hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.